Hi friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే భారతదేశ పౌరుల కోసం తప్పనిసరిగా తెలిసి ఉండాల్సిన మూల హక్కులు, Fundamental Rights in Telugu. Okay, భారత రాజ్యాంగం ప్రకారం మనకు ఆరు ప్రధాన హక్కులు ఉన్నాయి. అవి ఆర్టికల్ పన్నెండు నుండి ముప్పై ఐదు వరకు ఉన్నవి. ఒకటి ఒకటి సమానత్వ హక్కు, right to equality, article fourteen నుంచి ఎయిటీన్ వరకు. మతం, జాతి, లింగం, వర్గం ఆధారంగా ఎవరికీ వివక్ష చేయలేరు. ప్రతి ఒక్కరికి సమానంగా చట్టం వర్తిస్తుంది. ఉదాహరణ, ప్రభుత్వ ఉద్యోగాల్లో కులతత్వం నిషిద్ధం. రెండు, స్వేచ్ఛ హక్కు, right to freedom, article nineteen నుండి ట్వంటీ టూ వరకు. మనకు మాట్లాడే హక్కు, సమావేశం జరిపే హక్కు, ఎక్కడైనా జీవించగల హక్కు, ఉద్యోగం చేసుకునే హక్కు ఉంది. ఉదాహరణ, మీరు పబ్లిక్లో శాంతియుతంగా నిరసన కూడా తెలపవచ్చు. మూడు, శోషణ నుండి విముక్త హక్కు, right against exploitation, article twenty three నుంచి ట్వంటీ ఫోర్ వరకు. బలవంతపు పని, బాల కార్మికత, వ్యభిచారానికి బలవంతపడే చర్యలు చట్టవిరుద్ధం. ఉదాహరణ, పద్నాలుగు సంవత్సరాల పిల్లలతో పని చేయించడాన్ని నిషేధించారు. నాలుగు, మత స్వేచ్ఛ హక్కు, right to freedom of religion, article twenty five నుండి ట్వంటీ ఎయిట్ వరకు. మీకు మీరు మీకు నచ్చిన మతాన్ని అనుసరించగలరు, లేదా ఏ మతాన్ని అనుసరించకపోయినా సరే అది మీ హక్కు. ఐదు, సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, cultural and educational rights, article twenty nine twenty thirty. ప్రతి సమాజం మైనారిటీలకు తమ సంస్కృతి, భాష, విద్యా సంస్థలను అభివృద్ధి చేసుకునే హక్కు ఇచ్చారు. ఆరు, రాజ్యాంగ న్యాయ సహాయ హక్కు, right to constitutional remedies, article thirty two. మీ హక్కులను ఉల్లంఘిస్తే నేరుగా సుప్రీంకోర్టును కానీ హైకోర్టును కానీ సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఆశ్రయించవచ్చు. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన హృదయమైన హక్కు. మీ హక్కులను తెలుసుకోండి, ఉపయోగించుకోండి. అవగాహన ఉన్న పౌరులే బలమైన దేశాన్ని నిర్మిస్తారు అనేది అక్షర సత్యం. భారతదేశంలోని హక్కులని మరొకసారి చూడండి. ఒకటి, సమానత్వ హక్కు. రెండు, స్వేచ్ఛ హక్కు. మూడు, శోషణకు వ్యతిరేక హక్కు. నాలుగు, మత స్వేచ్ఛ హక్కు. ఐదు, సాంస్కృతిక లేదా విద్యా హక్కులు. ఆరు, న్యాయ సహాయ హక్కు. ఇవి మీ హక్కులు. ఓకే, మీకు మీ హక్కులు మీ హక్కులను తెలుసుకుని మీరు ఎక్కడైనా సరే ప్రతి మనిషి కూడా మీరు అంటే ఎదుటి వ్యక్తిని ప్రశ్నించే తత్వం మీలో ఉండాలి. మీ హక్కు తెలిసినట్టయితే తెలిసినంత మాత్రాన సరిపోదు, ప్రశ్నించే తత్వం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, పోలీస్ స్టేషన్కి వెళ్తే మీరు అయ్యా బాబు అని వాళ్ళ కాళ్ళు పట్టుకునే టైప్ కాకుండా మీ యొక్క హక్కును బట్టి మీరు మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు దీంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినట్టయితే కనుక మీరు మా ఈమెయిల్లో Punna Academy of Law at the rate email dot కామ్లో మీ యొక్క ప్రాబ్లం ఏంటో చెప్పండి. మీ యొక్క ఫోన్ నెంబర్ ఉండి మేము ఫోన్ చేస్తాం. Thank you friends. Subscribe, please share. Thank you friends.